ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్గా సేవలందిస్తున్న శ్రీమతి కల్వ సుజాత గారి శుభాకాంక్ష.
జోహార్ జోహార్. రోశయ్య గారు సౌమ్యుడు. రోశయ్య గారు అంటేనే నిజంగా రాజకీయానికి న్యాయం చేస్తాడు అనే విధంగా తన జీవితకాలం ఒకే పార్టీని, ఒకే కండువని, ఒకే సిద్ధాంతాన్ని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చినటువంటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు తొంభై రెండు సంవత్సరాలు వారి జయంతి జరుపుకుంటున్నాము. ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము అంటే నిజంగా మేమందరము ఈరోజు అదృష్టవంతులుగా భావిస్తున్నాము. వారు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎనలేని సేవలు చేశారు. దానికి ప్రతిఫలంగా ఈరోజు ప్రభుత్వము అధికారికంగా గుర్తించినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్గ శాఖకందరికీ, మా వేదిక మీద ఉన్నటువంటి స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగానే అధికారికంగా ప్రకటించారు, వారు ఆమోదించారు కాబట్టి ప్రసాద్ కుమార్ గారికి సభా సాక్షిగా అందరం ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. వేదిక మీద ఉన్నటువంటి స్పీకర్ గారు, అలాగే రోశయ్య గారి కుటుంబ సభ్యులు, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. మరి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఉన్నారు, కల్చరల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఆర్యవైశ్యులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారు, రోశయ్య గారి అభిమానులు ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, నేను చాలా చిన్నదాన్ని, వారి అనుభవంలో అనుభవం అంతా నా వయసు లేదు కాబట్టి ఈరోజు రాజకీయంగా ఎంతో కొంత వారి స్ఫూర్తితో ముందుకెళ్తున్నాను. నేను కూడా ఇన్నాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీ మారొద్దు అనే సిద్ధాంతం పెట్టుకొని వారి అడుగుజాడల్లో ఇప్పటివరకైతే భగవంతుడు నడిపించాడు. ఇలాగే ముందు కూడా నడిపించాలని, వారి ఆశీస్సులు ఎక్కడున్నా కూడా మా మీద ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి రోశయ్య గారు, రేవంత్ రెడ్డి గారు పీసీసీ అవ్వగానే రోశయ్య గారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇదే రోజు జూలై నాలుగో తారీఖున రోశయ్య గారి గృహానికి రావడం జరిగింది. ఆ రోజు నేను కూడా వారితో, రేవంత్ రెడ్డి గారితో వచ్చాను. ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా మాజీ ముఖ్యమంత్రి ఆశీస్సులు తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణకి వారి విగ్రహ ఆవిష్కరణకి ఈరోజు అధికారికంగా ప్రకటించినందుకు వారి ఆశీస్సులు నెరవేరినాయి. వారు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వారి స్వస్థాలతో ఈరోజు లక్డికాపూల్లో ఉన్నటువంటి సర్కిల్లో రోశయ్య గారి విగ్రహము అధికారికంగా ఆవిష్కరించుకోవడం అనేది తరతరాలుగా ఉండిపోయేది. భూమి ఉన్నంత వరకు రోశయ్య గారిని గుర్తుంచుకునేది. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి మా అందరికీ కూడా వారి ఆశీస్సులు ఎక్కడున్నా పైన నుంచి వారి ఆశీస్సులు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. రోశయ్య గారు ఉన్నప్పుడు ఆర్యవైశ్యులకి మరి ఎండోమెంట్ దేవస్థానాల వాసవి మాత దేవాలయాల్ని విడిపించి ఆర్యవైశ్యులకు అప్పగించినటువంటి ఘనత రోశయ్య గారికి ఉంది. ఈరోజు ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోశయ్య గారి విగ్రహ రోశయ్య గారి వర్ధంతిని, జయంతిని కూడా అధికారికంగా ప్రకటించింది కేవలం కాంగ్రెస్కే దక్కింది. ఆనాడు కాంగ్రెస్, ఈనాడు కాంగ్రెస్, ఆనాడు రోశయ్య గారు, ఈనాడు రోశయ్య గారు. కాబట్టి ఏది జరిగినా కూడా సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి రోశయ్య గారు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువగా నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు, పెద్దలందరూ ఉన్నారు కాబట్టి నాకు తోచిన రెండు మాటలు మాట్లాడి వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రోశయ్య గారి కుటుంబానికి, అలాగే కాంగ్రెస్ పార్టీకి, కల్చరల్ డిపార్ట్మెంట్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.